దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలండి. మరొక ఎపిసోడ్లో మీ ముందుకు రావడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవాది దేవునికి నా వందనాలు తెలియజేస్తున్నానండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? చిన్న వాక్యం చదువుకుందాము. మన శత్రువు ఎవరు, దాని గురించి తెలుసుకుందాము. సామెతలు గ్రంథము 1వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాము. జ్ఞానం లేని వారులారా, మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారిగా ఉండగోరుదురు? అపహాసకులారా, మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుచు ఆనందింతురు? బుద్ధిహీనులారా, మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహించుకొందురు? సొలొమోను ద్వారా దేవుడు తెలియచేసినటువంటి మాటలు. దేవుడు ఎవరి గురించి మాట్లాడుచున్నాడు? జ్ఞానము లేని వారి గురించి మాట్లాడుచున్నాడు. జ్ఞానము లేని వారులారా, మీరెన్నాళ్ళు జ్ఞానం లేని వారుగా ఉంటారు అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఈ లోకములో జన్మించిన వారిలో ఎంతోమంది జ్ఞానం లేని వారుగా జీవించి నశించిపోతున్నారు. ఈ లోకములో జన్మించిన ప్రతి ఒక్కరిలో ఏదో ఒక జ్ఞానము కలిగి జీవించేవారుగా ఉంటారు. ఈ లోక సంబంధమైన జ్ఞానము అంటే ప్రకృతి సంబంధమైన జ్ఞానము ఉంది, కానీ ఆత్మ సంబంధమైన జ్ఞానము లేక ఎంతోమంది నశించిపోతున్నారు. అయితే ఈ లోక సంబంధమైన జ్ఞానము ఈ లోకములోనే ఉపయోగపడుతుంది. మానవుడు పడుచున్న ప్రయాస ఈ లోక సంబంధమైన జ్ఞానము. ఆ జ్ఞానము వలన అనేకమైన వాటిని కనిపెడుతున్నారు. దాని వలన ప్రపంచాన్ని అభివృద్ధి చేయవచ్చు, కానీ మన ఆత్మను జీవింపచేయలేము. పరలోకానికి వెళ్ళే జ్ఞానము కావాలని దేవుడు తెలియచేస్తున్నాడు. శరీరము కోసమే ప్రయాసపడుతున్నాము, మన లోపల ఉన్న ఆత్మ కోసము ఎక్కువగా ప్రయాసపడలేకపోతున్నాము. మానవుని యొక్క శరీరము మట్టిలో నుండి వచ్చింది కాబట్టి మట్టిలో ఉన్న వాటినే కోరుకుంటాము. వస్త్రములు, వస్తువులు, వాహనాలు, బంగారము మొదలైన వాటిని ఇష్టపడతాము. వాటిలో దేనిని మనము తీసుకెళ్ళలేము. మన శరీరం అయితే మట్టిలో నుండి వచ్చింది, కానీ మన ఆత్మ అంటే మనలో ఉన్న ప్రాణము ఎక్కడి నుండి వచ్చింది? దేవుని దగ్గర నుండి వచ్చింది. దేవుని దగ్గర నుండి వచ్చిన ఆత్మ దేవుని దగ్గరకు వెళ్ళాలి. కాబట్టి మనం ఎటువంటి జ్ఞానము కలిగి జీవించాలి? ఆత్మ సంబంధమైన జ్ఞానము కలిగి జీవించాలి. మనలో ఉన్న ఆత్మ అంటే ప్రాణము ఎక్కడికి వెళ్ళాలి? పరలోకము వెళ్ళాలి. మన శరీరం మాత్రము మట్టిలో కలిసిపోతుంది.
శరీరము కొన్ని సంవత్సరాలు మాత్రమే జీవిస్తుంది, ఆత్మ యుగయుగాలు జీవిస్తుంది. దేని కొరకు మనము ప్రయాసపడుతున్నామో? ఈ లోకములో కొంతకాలము జీవించి నశించిపోయే శరీరము కొరకే మనం ఎక్కువగా ప్రయాసపడతాము. యుగయుగాలు జీవించే ఆత్మ కొరకు మనము ఎక్కువగా ప్రయాసపడలేము. ఆత్మను జీవింపచేసే వాక్యానికి ఈ శరీరము దూరమైపోతుందని దేవుడు తెలియచేస్తున్నాడు. అందును బట్టి దేవుడు అంటున్నాడు, జ్ఞానము లేని వారలారా, మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారిగా ఉండగోరుదురని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. చాలామంది ఈ లోకములో తమకు కలిగిన జ్ఞానమును బట్టి అతిశయించేవారుగా ఉంటారు. కానీ ఆ జ్ఞానము దేవుని దగ్గర ఉపయోగపడుతుందో లేదో తెలుసుకోలేకపోతున్నాము. దేవుడు కోరుకునేది ఈ లోక జ్ఞానము కాదు. దేవుని దృష్టిలో ఈ లోక జ్ఞానము వెర్రితనము అంటున్నాడు. ఆ వెర్రితనాన్ని ఎక్కువగా ఇష్టపడి ఎంతోమంది దేవునికి దూరమైపోతున్నారు. దేవుడు ఎటువంటి జ్ఞానమును కోరుకుంటున్నాడు? ఆ జ్ఞానము కలిగి మనము జీవిస్తున్నామా లేదా అని ప్రతి ఒక్కరూ ఎవరికి వారే ప్రశ్నించుకోవాలి. అలా ప్రశ్నించుకొని మన జీవితాన్ని సరిచేసుకుని దేవుడు మనకు తెలియచేసినటువంటి జ్ఞానమును కలిగి ప్రతి ఒక్కరూ జీవించినట్లయితే ఆ పరలోకము చేరుకునే వారముగా ఉంటాము. లేకపోతే జ్ఞానము లేని వారిగానే జీవించి మనము బ్రతికినప్పుడు మన ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోద్ది? నరకానికి వెళ్ళిపోద్ది. కాబట్టి దేవుడు తెలియచేస్తున్నాడు, ఆ నరకాన్ని నుండి ప్రతి ఒక్కరిని తప్పించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు కోరుకున్న రీతిగా ప్రతి ఒక్కరూ నడుచుకుని జీవిస్తే ప్రతి ఒక్కరి జీవితాలు బాగుపడతాయి. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 30 వచనం చదువుకుందాము. జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. సొలొమోను ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు. ఎటువంటి జ్ఞానము కావాలంట? ఇతరులను రక్షించే జ్ఞానమును దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని కలిగి జీవించుచున్న ప్రతి ఒక్కరూ అటువంటి జ్ఞానము కలిగి జీవించాలని దేవుడు తెలియచేస్తున్నాడు. అయితే దేవుని కలిగి జీవించుచున్నటువంటి మనము ఎటువంటి జ్ఞానము కలిగి జీవిస్తున్నామని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని దేవుడు చెప్పిన మాట ప్రకారముగా మాత్రమే నడుచుకొని జీవించినప్పుడు దేవుడు మనకు కావలసినటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించి మనలను నడిపించే దేవుడుగా ఉన్నాడు.
దేవుడు అపహాసకులతో మాట్లాడుచున్నాడు. అపహాసకులారా, మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుచు ఆనందింతురు అంటున్నాడు. అపహాసకులు దేనిని బట్టి ఆనందించేవారుగా ఉన్నారు? అపహాస్యమును బట్టి ఆనందించేవారుగా ఉన్నారు. దేవుడు దేనిని బట్టి ఆనందించమంటున్నాడు? దానిని బట్టి మాత్రమే మనం ఆనందించే వారముగా ఉండాలి. అయితే దేవుని కలిగి జీవించుచున్నటువంటి మనము దేనిని బట్టి ఆనందిస్తున్నామని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఒకవేళ అపహాస్యమును బట్టి ఆనందించేవారుగా ఎవరైనా ఉంటే గనక దానిని విడిచిపెట్టి దేవుడు దేనిని బట్టి ఆనందించమన్నాడో దానిని బట్టి మాత్రమే ఆనందించి జీవించినప్పుడు మన జీవితానికి ఎంతో విలువ ఉంటుంది. ఆ విలువైన జీవితాన్ని ఎవరూ కూడా పోగొట్టుకోకూడదని దేవుడు తెలియచేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుడు చెప్పిన మాటకు మాత్రమే లోబడి జీవించినప్పుడు ఈ లోకములోనూ ఫలితం పొందుకుంటాము, ఆ పరలోకములోనూ ఫలితం పొందుకుంటాము. దానిని ఎవరూ పోగొట్టుకోకూడదని దేవుడు తెలియచేస్తున్నాడు. కీర్తనల గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాము. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దేవుడు దావీదు ద్వారా తెలియచేస్తున్నాడు. దేనిని బట్టి ఆనందించాలంట? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించే వారముగా ఉండాలని దేవుడు తెలియచేస్తున్నాడు. అయితే ఈ లోకములో మనకు కలిగిన దానిని బట్టి ఎక్కువగా ఆనందించే వారముగా ఉంటాము, కానీ దేవుని ధర్మశాస్త్రమును బట్టి ఎక్కువగా ఆనందించలేము. కాబట్టి దేవుడు తెలియచేస్తున్నాడు, ఆయన ధర్మశాస్త్రమునందు మాత్రమే మనము ఆనందించే వారముగా ఉండాలి. ఆయన ధర్మశాస్త్రమునందు మాత్రమే మనం ఆనందించే వారముగా ఉండాలని, అంతేకాకుండా దివారాత్రము దానిని ధ్యానించి దేవుని దగ్గర నుండి ధన్యతను పొందుకోవాలని తెలియచేస్తున్నాడు. ఆ విధముగా జీవించిన వారు మాత్రమే దేవుని దృష్టిలో ఎటువంటి వారు? జ్ఞానము గలవారు. దేవుని కలిగి జీవించినటువంటి ప్రతి ఒక్కరము కూడా అటువంటి జ్ఞానము కలిగి జీవించాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆ విధముగా ప్రతి ఒక్కరు కూడా నడుచుకుని జీవించే వారముగా ఉండాలి. దేవుడు బుద్ధిహీనులతో మాట్లాడుచున్నాడు. బుద్ధిహీనులారా, మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహించుకొందురు అంటున్నాడు. అంటే దేవుని అసహించుకొందురని తెలియచేస్తున్నాడు. జ్ఞానమును అసహించుకునే వారిని దేవుడు బుద్ధిహీనులు అంటున్నాడు. జ్ఞానమును అసహించుకునే వారు ఎవరికి దూరమైపోతారు? దేవునికి దూరమైపోతారు. అయితే దేవునికి దూరమైపోయిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికి వెళ్ళిపోతారు? నిత్యాగ్నిలోనికి వెళ్ళిపోతారు. అలా దేవునికి దూరముగా జీవించకుండగా దేవుడు చెప్పిన మాట ప్రకారముగా మాత్రమే ప్రతి ఒక్కరూ నడుచుకొని జీవించినప్పుడు దేవుని దగ్గరకు చేరుకునేవారుగా ఉంటారు. అయితే మనము దేనిని కోరుకుంటున్నాము, దేనిని ఇష్టపడుతున్నాము, దేని ప్రకారముగా నడుచుకొని జీవిస్తున్నామన్నది ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. గ్రహించి మనలో ఏమైనా లోపముంటే దానిని సరిచేసుకుని దేవుని మాత్రమే కలిగి జీవించేవారుగా ఉండాలని, దేవుడు చెప్పిన మాట ప్రకారముగా మాత్రమే ప్రతి ఒక్కరూ నడుచుకొని జీవించాలని దేవుడు తెలియచేస్తున్నాడు. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 32వ వచనం చదువుకుందాము. జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు. జ్ఞానం లేకపోవడం వలన వారు ఏమైపోతారని దేవుడు తెలియజేస్తున్నాడు? నాశనమైపోతారని దేవుడు అంటున్నాడు. ఈ లోకములో ఎంతోమంది జ్ఞానము లేక దేవుని విసర్జించి దేవుని అంగీకరించక నశించిపోతున్నారు. అటువంటి వారందరూ నిత్యాగ్నిలోనికి వెళ్ళిపోతారని దేవుడు హెచ్చరిస్తున్నాడు. దేవుని కలిగి జీవించకపోవడమే జ్ఞానము లేకపోవడము. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని తమ హృదయంలోనికి చేర్చుకుని దేవుడు చెప్పిన మాట ప్రకారముగా నడుచుకొని జ్ఞానము కలిగి జీవించి దేవునికి దగ్గరగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 29వ వచనం చదువుకుందాము. జ్ఞానము వారికి అసహ్యమాయెను, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టము లేకపోయెను. బుద్ధిహీనులు దేనిని అసహించుకునేవారుగుంటారంట? జ్ఞానమును అసహించుకునేవారుగా ఉంటారు. అంతేకాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించటము వారికి ఏమాత్రము ఇష్టముండదు. ఆ విధముగా జీవించిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికి వెళ్ళిపోతారంట? నిత్యాగ్నిలోనికి వెళ్ళిపోతారని దేవుడు తెలియచేస్తున్నాడు. అయితే మనము దేనిని అసహించుకోకూడదు? జ్ఞానమును అసహించుకోకూడదు. అంతేకాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు మాత్రమే ఆ పరలోకము చేరుకునేవారుగా ఉంటాము. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాము. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభమునందుట మేలు. దేవుడు ఏమని తెలియజేస్తున్నాడు? ఈ లోకములో మనము సంపాదించినది ఏదైనప్పటికీ అది మేలైనది కాదని దేవుడు తెలియచేస్తున్నాడు. అయితే మనము ఈ లోకములో సంపాదించిన దానిని మేలైనదని అనుకుంటాము. అది ఏమాత్రము కూడా దేవునికి అంగీకారము కాదు.
జ్ఞానము సంపాదించుకున్న వారు మాత్రమే, అంటే ఆత్మ సంబంధమైన జ్ఞానము సంపాదించుకున్న వారికి మాత్రమే మేలు కలుగును అంటున్నాడు. ఈ లోకములో మనకు కలిగినటువంటి శరీర సంబంధమైన వాటి యందు మాత్రము ఎటువంటి ఫలితము ఉండదని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని కలిగిన ప్రతి ఒక్కరూ ఆత్మ సంబంధమైన వాటి యందు మాత్రమే ఎక్కువగా ప్రయాసపడి జీవించేవారముగా ఉండాలి. అలా జీవించినప్పుడు ఈ లోకములోనూ ఫలితం పొందుకుంటాము, ఆ పరలోకములోనూ ఫలితం పొందుకుంటాము. దేవుని యందు భయభక్తులు కలిగి మాత్రమే జీవించాలి. దేవుడు చెప్పిన మాట ప్రకారం మాత్రమే నడుచుకొని జీవించాలి. అలా జీవించిన వారికి మాత్రమే దేవుడు పరలోకములో చేర్చుకునే దేవుడుగా ఉన్నాడు. అయితే దేవుని కలిగి జీవించుచున్న ప్రతి ఒక్కరము కూడా ఎక్కడికి చేరాలి? మనము ఆ పరలోకము చేరాలి. ఆ పరలోకము చేరాలంటే ఎవరు చెప్పిన మాట ప్రకారముగా నడుచుకుని జీవించాలి? దేవుడు చెప్పిన మాట ప్రకారముగా మాత్రమే నడుచుకొని జీవించే వారముగా ఉండాలి. ఈ లోకములో సంపాదన కంటే ఎక్కువగా మనము దేనిని ఇష్టపడాలంట? దేవుని కలిగి, దేవుని యొక్క జ్ఞానము కలిగి నడుచుకొని జీవించే వారముగా ఉండాలని దేవుడు తెలియచేస్తున్నాడు. దానిని మాత్రమే మనం ఇష్టపడి జీవించే వారముగా ఉండాలి. అలా జీవించినప్పుడు దేవుడు మనకు గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. దానిని పోగొట్టుకోకుండా మనము ఉండాలంటే మనం ఎవరి మాటకు లోబడాలంట? దేవుని మాటకు మాత్రమే లోబడాలి. ఈ లోకములో మనకు కావలసింది వెండి కన్నా బంగారము కన్నా విలువైనది దేవుని యొక్క జ్ఞానము మాత్రమే. ఆ జ్ఞానాన్ని మాత్రము ప్రతి ఒక్కరు కూడా సంపాదించుకోవాలని దేవుడు తెలియచేస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాము. నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలనను కోరిక నాకు కలుగుచున్నది, కానీ దానిని చేయుట నాకు కలుగుటలేదు. పౌలంటున్నాడు, నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నాకు తెలుసు అంటున్నాడు. మేలైనది చేయాలని కోరిక ఉన్నప్పటికీ దానిని చేయటానికి నా వలన అవడం లేదు అంటున్నాడు. ఆత్మకు మేలైనది చేయాలని ఆశ ఉన్నప్పటికీ శరీరము చేయనివ్వటం లేదు. మన శరీరమే ఆత్మను దేవునికి దూరము చేస్తుంది.
అయితే మన శరీరము దేవునికి అప్పగించినప్పుడు మన శరీరం ఎవరికి లోబడుతుంది? దేవునికి లోబడుతుంది. అలా లోబడాలంటే మనం ఏం చేసేవారముగా ఉండాలి? మన యొక్క ఆత్మను, మన శరీరాన్ని కూడా దేవునికి సమర్పించుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 24వ వచనం చదువుకుందాము. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను! ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును? పౌలంటున్నాడు, మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును అంటున్నాడు. మనలను మన శరీరమే పరలోకానికి వెళ్లకుండా అడ్డుపడుతుంది. దేవుడు మాత్రమే మరణమునకు లోనగు శరీరము నుండి మనలను విడిపించగలడు, దౌర్భాగ్యము నుండి మనలను తప్పించగలడు. కాబట్టి శరీరానుసారముగా కాకుండా ఆత్మానుసారముగా జీవించాలి. మన శరీరము దేవునికి లోబడాలంటే ముందుగా మనం ఏం చేయాలి? మన శరీరాన్ని దేవునికి మాత్రమే సమర్పించాలి. మన ఆత్మను దేవునికి మాత్రమే సమర్పించాలి. అలా సమర్పించినప్పుడు దేవుడు మన శరీరాన్ని, మన ఆత్మను కూడా కాపాడి రక్షించే దేవుడిగా ఉన్నాడు. రోమీయులకు వ్రాసిన పత్రిక 8వ అధ్యాయము 5-6 వచనాలు చదువుకుందాము. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. పౌలు ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు, శరీరానుసారులు ఏ విధముగా ఉంటారో, ఆత్మానుసారులు ఏ విధముగా ఉంటారో, దాని వలన ఎటువంటి ఫలితం పొందుకుంటారో తెలియచేస్తున్నాడు. శరీర విషయముల మీద మనసు పెట్టేవారు శరీరానుసారులు అంటున్నాడు. ఆత్మ విషయముల మీద మనసు పెట్టేవారు ఆత్మానుసారులు అంటున్నాడు. అయితే శరీరానుసారులకు కలిగే ఫలితం ఏమిటి? శరీరానుసారమైన మనసు కలిగిన ప్రతి ఒక్కరూ మరణములోనికి వెళ్ళిపోతారు, అంటే నిత్యాగ్నిలోనికి వెళ్ళిపోతారని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ నిత్యాగ్ని నుండి తప్పించబడాలంటే దేవుని కలిగి జీవించుచున్న ప్రతి ఒక్కరూ శరీరానుసారులుగా కాకుండా ఆత్మానుసారులుగా జీవించి నిత్య జీవాన్ని ప్రతి ఒక్కరు పొందుకోవాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మన ఆత్మకు శత్రువెవరు? మన శరీరమే.
గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16, 17 వచనాలు చదువుకుందాము. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకునిడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును. ఆత్మానుసారముగా నడుచుకోవాలని దేవుడు తెలియచేస్తున్నాడు. ఆత్మ పరలోకము నుండి వచ్చింది, ఆ పరలోకము వెళ్ళాలి. శరీరము మట్టిలో నుండి వచ్చింది, మట్టిలోనికే వెళ్ళాలి. రెండు ఒకదానికి ఒకటి వ్యతిరేకముగా ఉన్నాయి. మనము ధరించిన శరీరమే మన ఆత్మకు శత్రువు. మన శత్రువు ఎవరంటే మనం ఏమని చెబుతాము? అపవాది అంటాము. కానీ మన శత్రువు మన శరీరమే. కాబట్టి మట్టిలో కలిసిపోయే శరీరమునకు మనము లోబడకుండా జీవించాలి. ఆత్మానుసారముగా నడుచుకొని ఆత్మానుసారమైన వాటి యందు మనసు పెట్టి మనము జీవించినట్లయితే ఆ పరలోకము చేరుకునే వారముగా ఉంటాము. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయము 27వ వచనం చదువుకుందాము. ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలుగుగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను. పౌలంటున్నాడు, ఇతరులకు ప్రకటించిన తరువాత ఒకవేళ నేనే భ్రష్టుడినైపోదునేమో అని తన శరీరమును నలుగుగొట్టి దానిని లోపరుచుకొనుచున్నానని చెబుతున్నాడు. అంటే దేవుని కొరకు ఎక్కువగా ప్రయాసపడి తన జీవితాన్ని దేవునికి సమర్పించుకుని జీవించేవాడుగా ఉన్నాడు. దేవుని కలిగిన ప్రతి ఒక్కరూ ఆ విధముగా దేవుని కొరకు ప్రయాసపడి మన జీవితాలను దేవునికి సమర్పించుకుని జీవించే వారముగా ఉండాలని దేవుడు తెలియచేస్తున్నాడు. ఆ విధముగా ప్రతి ఒక్కరూ జీవించి దేవుని దగ్గరకు అంటే ఆ పరలోకము చేరుకునేవారుగా ఉండాలి. హోసియా గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాము. నా జనులు జ్ఞానము లేని వారే నశించుచున్నారు. హోసియా ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. నా జనులు జ్ఞానము లేని వారై నశించిపోవచున్నారని తెలియచేస్తున్నాడు. ఆత్మ సంబంధమైన జ్ఞానము లేక ఎంతోమంది నశించిపోతున్నారు. కాబట్టి దేవుడు అంటున్నాడు, జ్ఞానము లేని వారులారా, మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉంటారు? ఇప్పుడైనా జ్ఞానము కలిగి జీవించమని దేవుడు తెలియచేస్తున్నాడు.
కాబట్టి మన ఆత్మకు శత్రువైన శరీరమునకు లోబడకుండా ఆత్మ సంబంధమైన జ్ఞానము కలిగి ఇతరులను రక్షించే జ్ఞానము కలిగి ప్రతి ఒక్కరు జీవించాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆ విధముగా ప్రతి ఒక్కరు జీవించి ఆ పరలోకానికి చేరుకునేవారుగా ఉండాలని ప్రభు నామాన్ని బట్టి మీకందరికీ తెలియజేస్తున్నాను. దేవుడు కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుని చిత్తమైతే మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించే మీ సహోదరి. May God bless you all.